హే గాయ్స్, మా ఇంటి ఓనరమ్మ అయితే 5 డేస్ అవుతుందండి బ్లౌజెస్ ఇచ్చి. 3 బ్లౌజెస్ అయితే ఇచ్చింది. ఇంకా నేను యూట్యూబ్లో పడిపోయి వీడియోస్ తీస్తూ ఇంకా ఇవైతే పట్టించుకోలేదు, ఎందుకంటే అంత చేయలేకపోతున్నానండి. ఇంట్లో చూసుకుంటూ యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటూ మళ్ళీ వెళ్ళి మిషన్ కుట్టాలంటే కష్టమైపోతుంది. కానీ నాది ఏదన్నా ఉంది నా ఆస్తి అంటే అది మిషనేనండి. నాకు చాలా ఇష్టము మిషన్ అంటే. ఫస్ట్ నుంచి కూడా మ్యారేజ్ కాకముందు నుంచి కూడా నా దగ్గర ఉంది. యూట్యూబ్లో వీడియోస్ పెడితే కొంచెం మనీ వస్తుంది, ఇది కుట్టినా మనీ వస్తుంది. కాకపోతే నేను వద్దు, నేను యూట్యూబ్ వీడియోస్ చేసుకోవాలి, బ్లౌజెస్ తీసుకోకూడదు అనేసి అనుకుంటున్నాను. కానీ యూట్యూబ్లో ఎప్పుడో వస్తుందండి మనీ. ఇప్పుడు మన ఖర్చులకి ఏదన్నా కావాలి అంటే ఇది కుట్టుకుంటేనే అది సాధ్యమవుతుంది. కనీసం ఒక 500 కావాలన్నా కానీ ఏదో ఒక పని చేస్తేనే కదండి వస్తుంది. ఇంకా అందుకోసం నేను బ్లౌజెస్ తీసుకుంటున్నాను. కొంచెం లేటుగా ఇచ్చినా వాళ్ళు అర్థం చేసుకుంటారు అనేసి నేనైతే తీసుకున్నాను. నా మిషన్ అయితే నేను బాగా చూసుకుంటానండి. మిషన్ మీరు ఎవరైనా మిషన్ కుట్టకపోతున్నా ఇంట్లో అలాగే పెట్టేసినా కానివ్వండి, రోజు తుడుచుకొని ఆయిల్ వేసుకోవడం వల్ల మిషన్ అనేది పాడవ్వదు. ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.